शुरू పుంగనూరు పట్టణ ప్రజలకి అస్సలాము అలైకుం మరియు అందరికీ నమస్కారము.
करो.
మన వార్డు మన బాధ్యత అనే SDPI party programme చేపట్టింది. ఈ ప్రోగ్రాంలో ప్రజల నుంచి చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. దానిలో చాలా ఎక్కువగా రేషన్ డీలర్షిప్ ప్రాబ్లమే కనిపిస్తుంది ప్రజల్లో. రేషన్ డీలర్షిప్ దగ్గరికి వెళ్ళినప్పుడు రేషన్ డీలర్లు అవైల్లో ఉండడం లేదు. అక్కడ వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఉండడం లేదు. వాళ్ళు షేప్ ఏ టైంలో తీస్తున్నారు, ఏ టైంలో మూస్తున్నారు అనేది కూడా ప్రజలకి అసౌకర్యంగా కలుస్తుంది. అదే గత ప్రభుత్వంలో చూసినట్లయితే ప్రతి వీధి వీధికి వచ్చి బండిలో రేషన్ డీలర్లు వచ్చి స్టోర్ మొత్తం ఇచ్చేసి వెళ్ళేవారు. కానీ ఈ ప్రభుత్వంలో అలా లేకుండా రేషన్ డీలర్ల నుంచి చాలా అసౌకర్యంగా ఉంది. దీనిపై MRO గారు వెంటనే యాక్షన్ తీసుకొని ప్రతి రేషన్ డీలర్ షాపు దగ్గర రేషన్ డీలర్ నెంబర్ పెట్టాలి, అలాగే టైం టేబుల్ వేయాలని చెప్పి SDPI party తరపు నుంచి MRO గారికి కూడా ఒక అర్జీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వేరే ప్రాబ్లంలు కూడా CC రోడ్లు నిర్మాణాలు కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉన్నాయి. వచ్చే వర్షాకాలాల్లో రోడ్ల పైన చాలా నీళ్లు నిలుస్తూ ఉంది. ఆ నీళ్లు కాలువలు కూడా వెళ్ళడం లేదు. చాలా అసౌకర్యంగా ఉన్నాయి ప్రజలకి. మన వార్డు మన బాధ్యత ప్రోగ్రాంలో ఇంకా చాలా ప్రాబ్లంలు వచ్చినాయి. కానీ ప్రజల్లో చాలా ఎక్కువగా కాలువ, CC road, ration డీలర్ల గురించి మాట్లాడుతున్నారు. MRO గారు దీనిపైన స్పందించాలి. అలాగే మున్సిపల్ కమిషనర్ గారు కూడా స్పందించి వెంటనే నిర్మాణాలు చేయాలి. రోడ్డు నిర్మాణం కానీ కాలువ నిర్మాణం కానీ కరెక్ట్గా చేసి కాలువల్లో నీళ్లు వెళ్ళేట్టుగా చేయాలి. అదే అసౌకర్యంగా ఏదైతే ప్రజలకి ప్రాబ్లం ఉంటాయో ఆ ప్రాబ్లం మొత్తం త్వరగా సాల్వ్ చేయాలని SDPI party తరఫు నుంచి ఖండిస్తున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము మున్సిపాలిటీ కమిషనర్ గారికి.